నేనేదో పిల్లలకి సేవింగ్స్ గురించి నేర్పిద్దాము అనుకుంటే మొత్తం అంతా రివర్స్ అయిపోయింది. మరి నేను నేర్పించే విధానం తప్పో, వాళ్ళకి సేవింగ్స్ గురించి ఇప్పుడు తెలుసుకునే మెచ్యూరిటీ లేకపోవడమో తెలియదు, కానీ రాంగ్ రూట్లో వెళ్తుందని చెప్పేసి ఇక మా పిల్లలకి సేవింగ్స్కి అయితే స్టాప్ చేస్తున్నాను. ఇప్పుడున్నదంతా కౌంట్ చేసేసి వాళ్ళకి కావాల్సిన టాయ్స్ అయితే పక్కనున్న విశాల్ మార్ట్కి ముగ్గురం వెళ్ళేసి కొనుక్కొని వచ్చాము. స్టార్టింగ్లోనే వాళ్ళ సేవింగ్స్తో ఎవరికైనా హెల్ప్ చేయించడమో లేదంటే చర్చిలో ఇవ్వడమో ఇలా నేర్పించుంటే బాగుండేదేమో. బట్ నేను చేసిన మిస్టేక్ అంతా కూడా వాళ్ళ సేవింగ్స్తో వాళ్ళకి నచ్చినవి కొనిపించడమే. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఇది నా మనీ, నా అవసరాల కోసం మాత్రమే అన్న ఫీలింగ్ అయితే ఏర్పడింది. బట్ ఇప్పుడే అది అంత కరెక్ట్ కాదనిపించింది. నాది అన్న ఫీలింగ్ ఈ వయసులోనే రావడం కరెక్ట్ కాదనిపించి స్టాప్ చేస్తున్నాను. మరి నేను చేసింది కరెక్టే కాదో కామెంట్ చేయండి. అయితే మేము ఇప్పుడు తీసుకుని వచ్చిన టాయ్స్ అన్నీ కూడా ఇండోర్ గేమ్స్వే. మెంటల్లీ స్ట్రాంగ్ అవుతారేమో కానీ ఫిజికల్లీ అంతేం ఉండదు. బట్ అవుట్డోర్ గేమ్స్ అయితే మాత్రం ఫిజికల్లీ కూడా చాలా బాగుంటాయి. కాకపోతే అంత స్పేస్ లేదని చెప్పేసి ఇవి తీసుకొని వచ్చాము. టాయ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.